హ్మ్.
కాబట్టి అక్షయ తృతీయ రోజున మేము అమ్మవారికి సహస్ర కుంభాభిషేకం చేస్తున్నాం.
హ్మ్.
అంటే వెయ్యి కలశాలలో నీళ్లు నింపి ఆ వరుణ మండల పూజ చేసి సహస్ర మ సహస్ర కలశ మండలావర్తి అయినటువంటి శ్రీచక్రాన్ని ఏర్పాటు చేస్తాం. ఆ శ్రీచక్రంలో అమ్మవారి యొక్క శక్తిని ఆవాహనం చేస్తాం. అలా ఆవాహనం చేసినటువంటి ఆ శక్తి జలముతో అమ్మవారికి అభిషేకం చేస్తాం.
హుహు.
ఆ తర్వాత అమ్మ మీరు కావాలంటే ఎవరైనా రండి, మీ కెమెరాలో కూడా బంధించుకోండి. ఆ ఆ సమయంలో ముందు రోజు అంటే అక్షయ తృతీయ రోజున ఉదయం తొమ్మిది గంటలకి అమ్మవారిని ఫోటో తీసుకోండి. అక్షయ తృతీయ రోజున అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారి ఫోటో తీసుకోండి. ఇలా వెయ్యి రెట్ల కాంతి కళ అద్భుతంగా కనిపిస్తుంది అమ్మవారి ముఖంలో. కాబట్టి అంత అద్భుతమైనటువంటి శక్తి సంపన్నమైనటువంటి రోజు అక్షయ తృతీయ.
హ్మ్.
కాబట్టి ఆ అక్షయ తృతీయ రోజు అమ్మవారికి అభిషేకం చేసిన కలశము మీ ఇంటికి తెప్పించుకొని మీ సంకల్పం చేసుకోవాలి. ఇప్పుడు చాలా మందికి చాలా సంకల్పాలు ఉంటాయి. కొంతమందికి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది, కొంతమంది పిల్లలకి మంచి ఉద్యోగం రావాలి, వ్యాపారం చేయాలి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన సంకల్పం ఉంటుంది. మంచి సంతానం కలగాలి. ఏ సంకల్పం చేయాలన్నా ఇంట్లో కలశం పెట్టాలి.